Jagtial జిల్లాలో గడిచిన 10 రోజుల్లో భానుడు తన ప్రతాపం చూపిస్తున్నాడు. పగటిపూట ఉష్ణోగ్రతలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. దీంతో ప్రజలు ఎండకు బయటకు రావాలంటే భయపడుతున్నారు. రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారుతున్నాయి. ఎండల తీవ్రత ఎంత ఉందో చూపించాలని ఓ యువకుడు ఏకంగా ఆరు బయట అరగంటలో ఎండతోనే చాయ్ పెట్టేశాడు. జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం పైడిమడుగు గ్రామానికి చెందిన ఇతని పేరు షేక్ హాఫీజ్ ఖాన్. ఈ మధ్యకాలంలోనే గల్ఫ్ వెళ్ళివచ్చాడు. ఇక్కడ ఎండలు మండుతుండడంతో ఆ వేడికి చాయ్ పెడితే అవుతుందా అని ఆలోచించాడు. అనుకున్నదే తడువు ఓ పాత్రలో పాలు పోసి అందులో చాయ్ పత్తి, చక్కెర వేసి మధ్యాహ్నం సమయంలో ఆరు బయట పెట్టాడు. అంతే, అరగంటకు పాలు కాస్త చాయ్లాగా పొంగుకొచ్చాయి. అంటే ఎండ తీవ్రత ఎంతగా ఉందో అర్థం చేసుకోండి అని చెప్తున్నాడు అతను. వారం 10 రోజుల్లో జిల్లాలో 42 డిగ్రీల నుండి 45 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఎండ వేడి ఎంత తీవ్రంగా ఉందో ఈ సంఘటన చూస్తే మనకు అర్థమవుతుంది.
మామూలుగా ఈ 2-3 రోజుల నుంచి ఎండ బాగా కొడుతుంది. మరి ఎండ ఎట్లా ఎంత కొడుతుందో తెలుసుకోవాలనిపించింది నాకు. అందుకోసం పాలు తీసుకున్నా. పాలు తీసుకొని చాయ్ పత్తి చక్కెర పోసి ఒకసారి ఎండలో పెట్టి చూసిన. ఒక 20-25 నిమిషాల తర్వాత చాయ్ అయిపోయింది. ఈ ఎండ ఎంత గట్టిగా కొడుతుందంటే మామూలుగా చాయ్ గరమే పొంగుతుంది, పొయ్యి మీద పెట్టినట్టు అయిపోతుంది. ఎంత ఘోరంగా ఉందంటే ఎంత తలకు బట్ట కట్టుకొని పోయినా కానీ కొబ్బరి నీళ్ళు తాగినా తగ్గుతలేదు. అయినా చెమటలు పోతున్నాయి. పానం అంతా కింద మీద బేజారైపోతుంది.